వినియోగదారులకు మెరుగైన సేవలను అందించి వారి మన్ననలను పొందాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు. శనివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని తెలంగాణ తల్లి విగ్రహం వద్ద నాని మొబైల్ షాప్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. వినియోగదారులకు మెరుగైన సేవలను అందించి వారి మన్ననలను పొందాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు. శనివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని తెలంగాణ తల్లి విగ్రహం వద్ద నాని మొబైల్ షాప్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వినియోగదారుల మన్ననలను పొందినప్పుడు సంస్థలు అభివృద్ధి బాటలో నడుస్తాయని పేర్కొన్నారు. నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ వ్యాపారంలో అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. అనంతరం నిర్వాహకులు దేశోజ్ రవీంద్రాచారి, కళ్యాణి మాట్లాడుతూ ఇరవై సంవత్సరాల అనుభవంతో మొబైల్ షాప్ నడుపుతున్నానని అన్నారు. ఐఫోన్కు సంబంధించిన అన్ని రకాల సర్వీసెస్లను మొబైల్ షాప్లలో అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు నిమ్మల శ్రీనివాస్ గౌడ్, గండూరి ప్రకాష్, మారిపెద్ది శ్రీనివాస్, ఎర్రంశెట్టి ఉపేందర్, మహంకాళి శివ, సాయి, నజీర్, పవన్, దాసోజు ఉపేందర్, వీరబాబు, పవన్, చరణ్, చింటూ, పండు తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం అట్లే ఉండండి అన్న.
నాని మొబైల్స్ మాది. గత ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ సూర్యాపేటలో మొబైల్ షాపు రన్నింగ్ చేస్తున్నాం. కంప్లీట్గా iPhone service and network unlocking, export, బయట నుంచి వచ్చిన ఫోన్ అన్లాకింగ్ ఇలాంటివి మా దగ్గర ప్రత్యేకంగా చేస్తాం. అది కొన్ని సంవత్సరాలుగా ఇదే ఇక్కడనే ఈ ఇదే స్థలంలో చేస్తున్నాం. దీన్ని కొంత ప్రజలకు ముందు పోవడానికి కొంచెం ఎక్స్టెండ్ చేసి ఇంకా మా సేవలు అందిస్తున్నాం. అందరికి ప్రజలకు, కస్టమర్లకు ఈ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈ అవకాశాన్ని పట్టణ ప్రజలు
ఆఫర్స్ ఒకటే ఐఫోన్ ఉందన్న, ఆఫర్ ఉంది, ఐఫోన్ ఆఫర్ ఉంది. చెప్పనా?
చెప్పండి.
ఐఫోన్ ఈ ఈ షాపు మళ్ళా రీ రీకన్స్ట్రక్షన్ చేసిన సందర్భంగా స్పైజన్ గ్లాస్, స్పైజన్ పౌచ్ ఇది బయట కొనుక్కుంటే రెండు వేల రూపాయలు ఉంటుంది. స్పైజన్ పౌచ్, స్పైజన్ గ్లాసు, స్పైజన్ కెమెరా గ్లాసు మేము ఈరోజు ఆఫర్గా ఎనిమిది వందల రూపాయలకు అందరి కస్టమర్లకు, ఈ వంద మంది కస్టమర్లకు ఈరోజు ఆఫర్గా
ఎన్ని రోజులు అది?
సూర్యాపేట పట్టణ ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మనవి. Thank you.